Then when I spoke to them, they said, నేను చెప్పాను ఇలా నా బ్యాక్గ్రౌండ్ ఇది, కానీ నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను, I'm hopeful, నాకు I will survive. They were very impressed. నేను ఉంటాను, నాకు అయితే ఆ హోప్ అయితే ఉంది నాకేం అవ్వదని, కానీ నేను ఈ కోచింగ్ చేయాలనుకుంటున్నాను. They asked ఎందుకు చేయాలనుకుంటున్నావు అంటే, I want అంటే అవేర్నెస్ క్రియేట్ చేయాలి, హెల్త్ బాగుండాలి. హెల్త్ బాగుంటే అంటే హెల్త్ పోతేనే కానీ మనకు తెలియదు హెల్త్ విలువ.
అవును. కరెక్ట్.
వాట్ మీకు అంత మీరు పోగొట్టుకునే వరకు మీకు ఏదైనా దాని వాల్యూ తెలియదు అనమాట. So they were very impressed and so I continued my studies అక్కడ వాళ్ళ దగ్గర నుంచి. It was online though, and I had my co exams అవన్నీ అయిపోయాక I then I was certified health coach, cancer coach.
హ్మ్.
దాని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే, వాళ్ళ ఇండియన్ హ్యాబిట్స్ని చాలా అప్రిషియేట్ చేస్తారు, మెడిటేషన్ కానీ ఇండియన్ ఈటింగ్ హ్యాబిట్స్ కానీ.
హ్మ్.
ఆ తర్వాత then I thought I do something related to Indian food. Then I became a Vedic nutritionist. I was trai I'm trained on Vedic nutrition. ఇలా ఒకదాని తర్వాత
అన్నీ లైన్‌లో so <chuckles>
యా యా ఆల్ ఇంటర్లింక్డ్ అనమాట, one after the other. I did not stop my learning, I'm still a student.
Last ఒక ఫ్ ఆహ్, వన్ క్వెషన్ అబౌట్ క్యాన్సర్ అండి. ఇప్పుడు మీరు టోటల్‌గా కీమో సెషన్స్ అన్నీ తీసేసుకున్న తర్వాత, ఇప్పుడు చాలా వింటున్న విషయం ఏంటంటే it's again coming back అని.
Yeah
so, అది థ్యాంక్‌ఫుల్లీ ఆహ్, మీకైతే అలాంటి ఎఫెక్ట్స్ ఏం లేవు.
లేదు.
So, God bless you always with health.
Thank you.
So, అలా ఆహ్, మళ్ళీ రివర్స్ అవ్వకూడదు అన్న రివర్స్ అవ్వకపోవటానికి కారణం మీ మెంటల్ స్ట్రెంగ్తా?
Yeah.
హెల్తీ హ్యాబిట్సా? ఏది ఎక్కువ మెయిన్ రోల్ ప్లే చేసింది? ఎందుకంటే చాలామంది సక్సెస్‌ఫుల్‌గా ఫస్ట్ టైమ్ క్యాన్సర్ వచ్చినప్పుడు డిఫీట్ చేయగలుగుతున్నారు. కానీ I have seen personally one of my friend's wife, very young, ఒక ట్వంటీ సిక్స్, ట్వంటీ సెవెన్ కూడా ఉండవు. చిన్న బేబీ. తను క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ వల్ల చనిపోయింది.
Oh sorry.
పాండమిక్ టైమ్‌లో. And ah, it is so hu hurtful to see young people dying కదా!
Yes yes yes.
ఆహ్, వెరీ యంగ్ ఏజ్‌లో ముప్పై, ముప్పై ఐదులో చనిపోవటం.
Sad.
సో, సెకండ్ టైమ్ వచ్చి చనిపోయింది. ఫస్ట్ టైమ్ డిఫీట్ చేసి సెకండ్ టైమ్ వచ్చి. సో, అసలు ఫస్ట్ టైమ్ సక్సెస్‌ఫుల్‌గా డిఫీట్ చేయగలిగిన వాళ్ళు సెకండ్ టైమ్ రాకుండా మన జాగ్రత్తలో ఉండి చేసుకోవచ్చా? Really is it possible?
Is it is possible. First time వచ్చిన వాళ్ళు ఏంటంటే సెకండ్ టైం వస్తుందేమో అని ఫియర్లోనే బతికేస్తాం లైఫ్ లాంగ్ మనం.
హ్మ్.
Most of them do it. నాకు ఫస్ట్ టైం వచ్చింది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తుంది, you are inviting, పిలుస్తున్నారనమాట, మళ్ళీ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఎప్పుడు వస్తుంది. సో మీరు సిన్సియర్గా మీ treatment, complete course of treatment తీసేసుకొని, రీసెంట్గా ఒక కేసు ఆయనకి ఏంటంటే doctor suggested him six chemotherapies, one of my client.
హ్మ్.
టూ తీసుకొని బాగానే ఉందని ఆపేశాడు.
అరే!
ఓకే, రీఅకర్ అయిపోయింది. Now it is very aggressive. Okay, అలా చేయకుండా డాక్టర్ ఎంత అయితే ట్రీట్మెంట్ చెప్పారో, ఈ ట్రీట్మెంట్ చేసే ప్రాసెస్లో వంద మంది వంద చెప్తారు, చెట్ల మందు వాడండి, అక్కడికి వెళ్ళండి, ఈ పూజలు చేసుకోండి, ఈ పూజలు ఇవన్నీ మీకు తగ్గిపోయాక చేసుకోండి, ఈ చెట్ల మందులు ఇవన్నీ తర్వాత మీకు అంత క్యూర్ అయిపోయాక వెళ్ళండి. ఆ టైంలో మీరు ఏ ట్రీట్మెంట్ సిన్సియర్గా ఒక డాక్టర్ నమ్ముకోండి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మీ ఫుల్ కోర్స్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో, ఈ if they are suggesting you fifteen chemos, sixteen, twenty chemos అన్నీ చేయించుకోండి, థర్టీ రేడియేషన్స్ అంటే థర్టీ రేడియేషన్స్ చేయించుకోండి, టార్గెటెడ్ థెరపీస్, ఇమ్యూనో అన్నీ కంప్లీట్ కంప్లీట్ your course. అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత డోంట్ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మళ్ళీ వస్తుందా మళ్ళీ వస్తుందా ఇది ఆలోచించకండి. మీ ఫైనాన్సెస్, ఇన్సూరెన్సెస్ చక్కగా చేసుకొని పెట్టుకోండి. నిజంగా I mean this is all very ప్రాక్టికల్గా ఉండడం చాలా అవసరం అన్నట్టు.
అవును.
Be practical. Okay, next time వస్తే నా ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గించడానికి you take one nice insurance అవన్నీ పెట్టుకొని, ఆ స్ట్రెస్ ఉండదు మైండ్లో. ఓకే, నాకు ఒక ఇన్సూరెన్స్ ఉంది, that will take care of my medication in future. తర్వాత మీరు క్యాన్సర్ ఎందుకు వస్తుంది? మన ఇమ్యూనిటీ వల్ల వస్తుంది. When my immunity is not fighting, isn't it?
హ్మ్.
Then you get your cancer, you get cancer. So మీ ఇమ్యూనిటీని ఎలా స్ట్రాంగ్ చేసుకుంటున్నారు? మీ హెల్దీ హ్యాబిట్స్ ఏంటి? హెల్దీ హ్యాబిట్స్ అంటే ఏంటి? గుడ్ స్లీప్, మంచి తినడం, ఎలాంటి ఫుడ్ తింటున్నారు మీరు, టైంకి తింటున్నారా లేదా, what is that, మీ లోపలికి ఏం వెళ్తుంది అసలు, where is your mental state ఎట్లా ఉంది, how you, what is your frame of mind, pick up some good hobbies, good habits, చిన్న చిన్న టార్గెట్స్ మీకు మీరు పెట్టుకోవడము. ఇంకా వచ్చింది వెళ్ళిపోయింది, don't think about it. ఎంతసేపు మనం పాస్ట్ గురించి, it not only about cancer, even in any relationship కానీ ఎనీథింగ్, మనం పాస్ట్ గురించి ఎంత ఆలోచిస్తే ఫ్యూచర్ అంత డిజాస్ట్రస్గా ఉంటుంది. Pick up new good things from past, not the worst things.
చాలా మందికి ఎన్నో ట్రామాస్ ఉంటాయి మీరన్నట్టుగా. ఇంత పెద్ద పెద్ద ట్రామాస్ లేకుండా చిన్న చిన్న ట్రామాస్ నుండి కూడా బయటపడలేక డిప్రెషన్, యాంగ్జైటీ, స్లీప్‌లెస్‌నెస్, ఇన్సోమ్నియా ఇవి రూట్ కాజెస్.
అవును,
ఇవి ఫస్ట్ మనం ఏదన్నా చిన్న ఆహ్, హెల్త్ ఇష్యూ వచ్చినా, ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చినా, కెరియర్‌లో బ్రేక్ డౌన్ వచ్చినా, ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా anxiety, depression these two causes sleeplessness అంటే నిద్ర పట్టకుండా ఎట్లాగో ఉండటం.
Yes,
నిద్ర పట్టకపోతే పిచ్చి ఆలోచనలొస్తాయి.
అంతే కదా. నిద్ర లేకపోతే it is all you are not, ఒక్కరోజు నిద్రపోలేదంటే next day you will feel dull, డల్గా ఉంటుంది.
అవును.
ఆ నిద్రను ఆపేస్తున్నారు. ఆ నిద్రను ఆపేసినప్పుడు your basically your immune system is getting affected with everything అనమాట.
హ్మ్.
So your good eight hours sleep is important. మంచి మార్నింగ్ లేవగానే good intake of water, everything అనమాట. కంప్లీట్ గుడ్ హ్యాబిట్స్ అంటే ఏంటి? మంచి హ్యాబిట్స్ అంటే ఏంటి? తినడం, ఎక్సర్సైజ్ చేయడము, నిద్రపోవడమే కాదు. మన ఆలోచనలు, మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, మన environment, everything should be good మీకు.
ఇదే ఇక్కడే చిన్న ప్రాబ్లమ్ ఇప్పుడున్న జనరేషన్ అనొచ్చు. మన జనరల్ హ్యూమన్ సైకాలజీ అనొచ్చు.
ఆ సాడ్ పార్ట్ ఏదైతే ఉందో అది మంచి విషయాలు ఎన్నో ఉంటాయి మన జీవితంలో. అవి గుర్తుకు రావు.
అవును,
కానీ ఆ బాధ పెట్టిన విషయం
అవే గుర్తు తెచ్చుకుంటారు. Okay, you have to release.
దాని నుండి యాహ్! అది ఆహ్, దా ఎనర్జీ నుండి బయటకొచ్చి పాజిటివ్‌గా ఆలోచించడం చాలా మందికి చాలా కష్టం వనజ గారు.
అవును.
సో, అలాంటి బ్యాడ్ సిట్యుయేషన్ నుండి ఏదన్నా ట్రామాలో బ్రతుకుతూ డిప్రెషన్‌లో ఉంటే వాళ్ళకి మీరిచ్చే టిప్స్ ఏంటి? Because you have gone through it and you successfully came out of it.
yeah, See, ఇప్పుడు ఎలా అంటే నువ్వు ఎవరైనా మనం టిప్స్ ఇచ్చినా సజెషన్స్ ఇచ్చినా I don't think anybody would really accept it. Okay, నిజంగానే విని వదిలేస్తాం అంతే.
హ్మ్. కా విని వదిలేస్తారు.
But I will tell you what I did. First thing, I love myself.
హ్మ్. హ్మ్.
Okay, నిజంగా. And I love my family. నాకు నా ఫ్యామిలీ నేను అంటే చాలా ఇష్టం. Okay, that is my first priority. వాళ్ళ కోసం నేను హెల్తీగా ఉండాలి, Because వాళ్ళకి నేను చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి, why do want to take pain? పదే పదే ఎందుకు బాధపడాలి? God has given you a life. చక్కటి లైఫ్ ఒకటి ఉంది. ఉన్నన్ని రోజులు మీరు ఎన్ని రోజులు, ఈవెన్ నాకు ఇప్పుడు ఆస్ట్రాలజికల్గా చెప్తారు ఎవరో, నువ్వు యాభై ఏళ్ళే బతుకుతావో లేకపోతే నలభై ఏళ్ళే బతుకుతావో. So enjoy that forty years కదా, it is good. Forty years you హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, ఫిఫ్టీ ఇయర్స్ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అంటే బాధలు కష్టాలు ఉంటాయి, ఎవరికి ఉండవని కాదు. ఎవ్రీ పర్సన్ లెవెల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇబ్బందులు, ఒక్కొక్క టైప్ ఆఫ్ బాధలు. ఓకే, బట్ దాని గురించి ఆలోచించి you are getting unhealthy. ఈ అన్హెల్దీ ప్రాసెస్లో you are spending money, whatever you are earning, మనం అర్న్ చేసిందంతా రోగాలకే పెట్టేసే రోజులు ఇప్పుడు.
అవును.
Okay, we think we have to settle in life, forty years వరకు నేను బాగా సంపాదించేసి దాచిపెట్టి దాని తర్వాత నేను హ్యాపీగా లీడ్ చేసే అనే లైఫ్. ఫార్టీ ఇయర్స్ తర్వాత మీకు ఏదో ఒక టైప్ ఆఫ్ ఇష్యూ వస్తుంది, దానికి you are spending lakhs and lakhs of rupees. So depression ఇవన్నీ fancy fancy words. I really I mean see frankly speaking, నన్ను అడిగితే ఈ depression it's all new words. ఇప్పుడు పిల్లలు కూడా అంటున్నారు I'm depressed, I'm sad, I'm upset.
yeah!
Okay, what is it? <laughs> Get out of all these things. ఈ డిప్రెషన్స్ ఏమీ లేవన్నమాట నిజంగా. ఇవన్నీ these are all ఇప్పుడు మనం నేర్పించేసాం తప్పిస్తే, if you ask me there is no depression, nothing. If you are depressed, if you are feeling gloomy, ఏదోలా అనిపిస్తుంది అంటే please get out and do something. కన్ కనెక్ట్ గెట్ your self అంటే కనెక్ట్ టు నేచర్. మనం నేచర్కి కనెక్ట్ అవ్వం, అవునా? We don't connect to nature.
అవును.
The first example is చెప్పులు వేసుకొని తిరగడం ఇంట్లో. <laughs> ఇంట్లో <laughs> బయటకు కూడా immediately we'll wear footwear and go go stand in nature, feel connected to nature.
హ్మ్. <chuckles>
Spiritual హీలింగ్స్లో చెప్తారు ఏంటంటే పెద్ద పెద్ద చెట్లను వెళ్ళి ఇలా హగ్ చేసుకోమని చెప్తారు. ఎందుకంటే life, that is life, that will give you positivity అని చాలా స్పిరిచువల్ ట్రైనింగ్స్ నేను వెళ్ళినప్పుడు I was surprised. ఎందుకు అంటే గ్రీన్ చె పచ్చటి చెట్లను వెళ్ళి హగ్ చేసుకుంటే that is energy, they are so happy.
అవును. చిన్నప్పుడు మనం తెలియకుండానే ఇవన్నీ చేసేసి
చేసేవాళ్ళం, అప్పుడు హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు ఏంటంటే మనం ఎంత ఈ డిప్రెషన్, సాడ్నెస్, నేను ఎలోన్గా ఉన్నాను, ఈ ఫోన్లు గీన్లు పక్కన పడేసి go and get connected to nature, connect yourself to nature. నిజంగానే nature is the first thing which will help you get out of all things అనమాట. మార్నింగ్ లేవగానే కాసేపు వెళ్ళి బేర్ ఫుట్, చెప్పులు గిప్పులు వేసుకోకుండా మట్టిలో నడవండి, గ్రీనరీలో ఉండండి, అంతే. I mean don't say ఒకరి తర్వాత ఒకరు డిప్రెషన్, దానికి ట్రీట్మెంట్స్, దానికి మెడిసిన్స్, యాంటీ డిప్రెసెంట్స్ అవి వేసుకొని నిద్రపోవడం. I don't believe in all these things. As long as you have a goal for yourself, మీకంటూ కొన్ని గోల్స్ ఏదో అచీవ్ చేయాలని ఆశ ఉంటే ఈ డిప్రెషన్స్ ఇవేమీ రావు.
హ్మ్.
And don't cut a sorry figure every time you go somewhere. నాకు ఈ బాధలు ఉన్నాయి, నాకు ఆ బాధలు ఉన్నాయి, నేను డిప్రెషన్లో ఉన్నాను. What do you want everybody, you want everyone to come and feel sorry about you? అవన్నీ I mean I that's my personal opinion. ఎవరికైనా ఉండొచ్చు ఇబ్బందులు, బట్ I feel that మనకేమైనా ఇబ్బందులు ఉంటే we should be able to sort it out. మనకి మనమే సార్ట్ చేసుకొని చక్కగా హ్యాపీగా ఉన్న లైఫ్ని మెస్అప్ చేసుకోకుండా. I see people cutting their hands, legs and all. అయ్యో బాబాయ్, నాకు అనిపిస్తుంది ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అలాగా, <laughs> because they are depressed, చేసే డిప్రెషన్లో ఉన్నారు, అందుకని they harming.
అవును.
వాళ్ళు ఏదో నైఫ్స్ అవి తీసుకొని కట్ చేసేసుకోవడము, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసేసుకోవడం. Please value your life, beautiful life we have. ఆ లైఫ్ని respect your life, respect yourself. దాని తర్వాత do something for the society or whatever. This is my opinion. <laughs>